నమస్కారం. అమెరికాలోని జార్జియాలో ఉన్న హ్యుందాయ్-ఎల్జీ బ్యాటరీ ప్లాంట్పై జరిగిన భారీ ఇమిగ్రేషన్ దాడి అమెరికా మరియు దక్షిణ కొరియాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. 300 మందికి పైగా కొరియన్లతో సహా వందలాది మంది కార్మికులను అరెస్టు చేశారు. ఆపరేషన్లో వోల్టేజ్ అనే కోడ్ నేమ్తో వందలాది మంది ఫెడరల్ ఏజెంట్లు ఈ దాడిలో పాల్గొన్నారు. కార్మికులకు బేడీలు వేసి బస్సుల్లో ఎక్కించిన దృశ్యాలు విడుదలయ్యాయి. గత 2 దశాబ్దాలలో ఒకే ప్రదేశంలో జరిగిన అతిపెద్ద దాడి ఇదేనని అధికారులు చెబుతున్నారు. అరెస్టైన వారిలో చాలామంది టూరిస్ట్ లేదా బిజినెస్ వీసాలపై అమెరికాకు వచ్చారని, ఆ వీసాలతో నిర్మాణ పనులు చేయడం చట్టవిరుద్ధమని ఇమిగ్రేషన్ అధికారులు తెలిపారు. అయితే అమెరికాలో నైపుణ్యమున్న కార్మికుల కొరత, కఠినమైన వర్క్ వీసా నిబంధనల వల్లే తాము ఇలా చెయ్యాల్సి వస్తోందని కొరియన్ కంపెనీలు వాదిస్తున్నాయి. ఈ దాడి కారణంగా వేల కోట్ల డాలర్ల విలువైన ఈ ప్రాజెక్టు నిర్మాణం పూర్తిగా నిలిచిపోయింది. ఇది హ్యుందాయ్ ఎల్జీ షేర్ల ధరలను పడగొట్టింది. మరోవైపు ఈ దాడిని సమర్థించిన అధ్యక్షుడు ట్రంప్ చట్టవిరోధంగా పనిచేస్తున్న వారిపై ఇమిగ్రేషన్ ఏజెన్సీ తన పని తాను చేసిందని వ్యాఖ్యానించారు.